హాయ్ అండి, welcome to TajaRuchulu YouTube channel. ఈరోజు వీడియోలో వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా తాజా వంకాయలను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక అర కేజీ వరకు వంకాయలు తీసుకున్నాను. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని కాస్త ఉప్పు వేసుకుని ఇప్పుడు వంకాయలను ముక్కలుగా కోసి ఉప్పు నీటిలో వేయాలి. ఉప్పు నీటిలో ఎందుకు వేయాలి అంటే వంకాయ ముక్కలు చేదు కాకుండా ఉండడానికి వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం కావలసిన పదార్థాలు తీసుకుందాం. నేనైతే ఇక్కడ అర కేజీ వంకాయలకు తగినంత కారం, తగినంత ఉప్పు, అల్లం పేస్టు, కరివేపాకు, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. కర్రీ టేస్టీగా ఉండడానికి ఒక ప్యాన్లో ఐదారు జీడిపప్పు పలుకులు, ఒక స్పూన్ పల్లీలు, అర టీ స్పూన్ ధనియాలు, మూడు యాలకులు, దాల్చిన చెక్క రెండు చిన్న ముక్కలు, మూడు లవంగాలను వేయించుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని పొడి చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న టమాటాలను వేసుకొని పేస్టులా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కాస్త వేడి అయ్యాక తగినంత నూనె తీసుకోవాలి. నూనె వేడి అయ్యాక ఇందులోకి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యాక అల్లం పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే తగినంత పసుపు యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా కోసి పెట్టుకున్న వంకాయలను నీళ్ళు లేకుండా కడాయిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు అయ్యాక ఒకసారి కలుపుకొని తగినంత కారం, ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి ఉప్పు కారము వంకాయ దెబ్బలకు పట్టేటట్లు బాగా మగ్గనివ్వాలి. నాలుగు నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనం కర్రీ చేసుకుంటున్నాము కాబట్టి ఇందులోకి తగినంత నీళ్ళు యాడ్ చేసి ఒకసారి కలుపుకొని ఉడకనివ్వాలి. వంకాయలు ఉడికిన తర్వాత ముందుగా చేసుకున్న టమాటా పేస్ట్ను యాడ్ చేసుకొని కాస్త నీళ్ళు పోయాలి. ఈ పేస్ట్ని యాడ్ చేయడం వలన కర్రీ అనేది కాస్త చిక్కబడుతుంది, టేస్టీగా ఉంటుంది. మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే వంకాయ కర్రీ రెడీ. ఈ కర్రీ అన్నంలోకే కాకుండా చపాతీ, రోటీలో కూడా చాలా బాగుంటుంది.